మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. యెషయా పుస్తకం 26వ అధ్యాయం 8వ వచనం నేను చదువుతాను చూడండి. మేము నీ కొరకు కనిపెట్టుకొనుచున్నాము, మా ప్రాణము నీ నామమును నీ స్మరణను ఆశించుచున్నది. నాలోనున్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది. ఆ మాట గమనించండి. మేము నీకోసం కనిపెట్టుకునే ఉన్నామయ్యా. నా ప్రాణముందే, మా ప్రాణముందే, ఆ ప్రాణం మా ఆత్మ, నా ప్రాణము నా ఆత్మ నీ నామమును నీ స్మరణను ఆశిస్తూనే ఉంది, ఆశిస్తూనే ఉంది, దేవునిని ఆశిస్తూనే ఉందంట. ఆయన ప్రాణము, ఆయన ఆత్మ దేవుణ్ణి ప్రేమిస్తూనే ఉంది, దేవుణ్ణి ప్రేమిస్తూనే, దేవుని కోసం వాంఛగలిగి నడిపించబడతానే ఉన్నారు. తర్వాత గమనిస్తే ఇక్కడ రాత్రి వేళ నా ప్రాణము నిన్ను ఆశిస్తా ఉందయ్యా. రాత్రి వేళ మనం ఏం చేస్తాం? రాత్రి వేళ అయితే చెప్పరండి, ఆయన్ని ఆశిస్తామా? రాత్రి వేళ ఏం చేస్తాం? శుభ్రంగా అంత తిని ఒక ముద్ద ఎక్కువ పెట్టి, ఒక ముద్ద ఎక్కువ పడేసి అందులో నా ప్రాణమా, నా ప్రాణమా తాగుము, తినుము, సుఖించుము. ఇప్పుడు తాగావు, తిన్నావు, ఇప్పుడు శుభ్రంగా ఏం చేయి, నిద్రపో. నా ప్రాణమా తిన్నావు, తాగావు, నిద్రపో, నిద్రపోతానే ఉండు అని అంటామా మనమా? అయితే అక్కడ మనం గమనిస్తే రాత్రి వేళ సహితం నా ప్రాణం ఏం చేస్తుంది చూడండి. ఆయన ఆత్మ కానీ వారి ప్రాణం కానీ ఆయన్నే ప్రేమిస్తూ ఉంది, ఆయన్నే ఆశిస్తూ ఉంది. ఆయన్ని ఎంతగైతే ఆశిస్తూ ఉందో, ఆయన ఎంతగైతే ప్రేమిస్తూ ఉందో, అక్కడ ఒక అనుభవం చూడండి. ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది.
ఆసక్తితో దేవుణ్ణి ఆశ్రయిస్తా ఉందంట. ఒక వ్యక్తి దేవునిని ప్రేమిస్తూ ఉన్నాడు అని అనుటలో దాగి ఉన్న ఒక మధురమైన అనుభూతి ఏంటంటే, దేవునిని ఆశ్రయిస్తూనే ఉంటాడు, దేవునిని ఆశ్రయిస్తూనే ఉంటాడు, దేవుని దగ్గరికి వెళ్తానే ఉంటాడు, దేవునిని వెతుకుతూనే ఉంటాడు, దేవుని ప్రక్క వెతుకుతూనే ఉంటాడు, దేవుని ఆశ్రయిస్తూనే ఉంటాడు. అది రాత్రి, అర్ధరాత్రి, వేకుజామా, ఉదయమా, మధ్యాహ్నమా, సాయంకాలమా అనేది కానీ కాదు. కాలానికి అనుగుణమైన భక్తి చేయుడు. కాలానికి అనుగుణంగా అతని వ్యక్తి జీవితం నడిపించబడదు. కాలానికి అనుగుణంగా. కొంతమంది చూడండి, శీతాకాలం ఎంతకాలం ఉంటుంది? ఎన్ని రోజులు ఉంటుంది శీతాకాలం? గట్టి చెప్పొచ్చుగా. వాళ్ళ భక్తి అట్లాగే ఉంటుంది, అంతవరకే ఉంటుంది. ఇంకొంతమంది చూడండి, వేసవికాలం ఎంతకాలం ఉంటుంది? అంతవరకు ఉంటుంది. ఇంకొంతమంది చూడండి, వర్షాకాలం ఎంతకాలం ఉంటుంది? అంతవరకు ఉంటుంది. అలా ఉంటుంది అనమాట. అలా కాదు, ఆ మాట చూడండి ఇక్కడ, రాత్రి వేళ నా ప్రాణము నిన్ను ఆశిస్తూ ఉంది, నా ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయిస్తూ ఉందయ్యా యేసయ్యా, నా ప్రాణం నిన్ను ఆశిస్తూనే ఉందయ్యా, నీకోసం తహతహలాడుతూనే ఉందయ్యా, నీకోసం కోరుకుంటానే ఉందయ్యా. ఏమండి, ఆ స్థితి ఎక్కడికి తీసుకెళ్తుందయ్యా అంటే, ఆయన్ని ప్రేమించే ప్రేమ దేవునినే ఆశ్రయించేటట్టుగా చేస్తూ ఉంది. అట్టి కృప ప్రభు దయచేయునుగాక. మనమందరం దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నామని చెప్పుకోవడం కాదు, కానీ ఏమండి, చెప్పుకుంటూ ఉన్న వారి అనుభవం ఎలా ఉంటుంది అంటే, దేవునినే ఆశ్రయిస్తారు, దేవునినే వాళ్ళు వెతుకుతూ ఉన్న ఆ పరిస్థితుల్లో జీవితం నడిపించబడుతూ ఉంటుంది. బైబిల్లో మనందరికీ బాగా పరిచయం, దేవునిని ఆశ్రయించు వారికి సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొని నన్ను ఆయనను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువ ఉండదు. అంటే కొదువలేని మేలు ప్రభు దయచేయునుగాక. మేలులు అనేవి కొదువ లేకుండా యేసు నామములో ఒక్కొక్కరి పట్ల కార్యము చేయునుగాక. నా దేవుడు నీకు ఏ మేలైతే అవసరమైందో అది కొదువ లేకుండా చేయునుగాక. ఎప్పుడయ్యా అంటే ఆయనను ప్రేమిస్తున్న ప్రేమలో ఆయన ఆశ్రయిస్తూనే ఉంటావు. అప్పుడు ఎంతగైతే దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉంటావో అంతగా దేవుడు ఏం చేస్తాడంటే కొదువు లేకుండా చేస్తాడు. ఉజ్జియాను గురించి దేవుని వాక్యంలో వ్రాయబడిన మాట ఏంటి అంటే, అతడు దేవునిని ఆశ్రయించినంత కాలం ఏమయ్యాడంటే వర్ధిల్లుతూనే ఉన్నాడు. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలం దేవుడు అతనిని వర్ధిల్ల చేసెను. అంటే ఏ మేలు కొదువు లేకుండా చేశాడు ఆయన. ప్రతి మేలు అనుభవించేటట్లుగా చేశాడు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని నా ప్రభు మేలులతో తృప్తిపరచును గాక, వర్ధిల్ల చేయును గాక. చేస్తున్న ప్రతిదీ యేసు నామములో వర్ధిల్ల చేయును గాక. మీరు వర్ధిల్లుదురుగాక. మీకు ఉన్నవి నా ప్రభు వర్ధిల్ల చేయును గాక. దాన్ని మీ జీవితంలో గుర్తెరగలగాలి. ఆ ఆశీర్వాదం అనుభవించాలని కోరుకున్నప్పుడు నీలో ఆయన చూసేది ఏం తెలిసిన, నన్ను ప్రేమిస్తున్నాడా ఈ వ్యక్తి, ఈ కుటుంబం, ఈ సహోదరి, ఈ యవనస్తురాలు, యవనస్తుడు నన్ను ప్రేమిస్తున్నాడా? ఆయన్ని నువ్వు ఎంతగైతే ప్రేమిస్తూ ఉంటావో ఆయన్ని ఆశ్రయిస్తావు. ఆయన పాదాల మీద పడిపోతావు, ఆయన్ని ఆశ్రయిస్తావు. నువ్వు ఎంతకాలమైతే ఆశ్రయిస్తూ ఉంటావో, ఏ విషయంలో నువ్వు ఆశ్రయిస్తూ ఉంటావో ఆ విషయాలన్నింటిలో అంతకాలం ప్రభు నీకు మేలు చేస్తూనే ఉంటాడు, నిన్ను వర్ధిల్ల చేస్తూనే ఉంటాడు. అందులో సందేహం అనేది ఏమీ లేదు. నువ్వు ఇక ఆలోచన చేయవలసిన ఆ స్థితి కూడా ఏమి ఉండదు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందుమా అని మీరు చింతించాల్సిన, బాధపడవలసిన అవసరము లేనే లేదు. నా దేవుడు ప్రతి మేలు చేయును గాక. మీరు పరమగీతంలో కూడా ఒక మాట చూస్తే చూడండి, 3వ అధ్యాయం మొదటి వచనం. రాత్రి వేళ పరుండి నేను నా ప్రాణ ప్రియుని వెదకి తిని. చాలు. ఆమె తన ప్రాణ ప్రియుణ్ణి ఏం చేస్తుంది? వెతుకుతానే ఉంది. ఎక్కడున్నాడు నా ప్రియుడు? ఎక్కడున్నాడు నా ప్రాణ ప్రియుడు? ఎక్కడున్నాడు నా ప్రాణప్రియుడు? నా ప్రాణప్రియుడా, నా ప్రాణప్రియుడా అని ఎంతగా వెతుకుతుంది చూడండి ప్రియమైన వాళ్ళదా. ఎంతగా ఆశ్రయించాలని ఆశపడుతుంది గమనించండి. ఎక్కడైతే దేవునిని ప్రేమించే ప్రేమ ఉంటుందో వాళ్ళందరూ ఏం చేస్తారు అంటే దేవుణ్ణి ఆశ్రయిస్తూనే ఉంటారు, దేవుణ్ణి వెతుకుతానే ఉంటారు, దేవుణ్ణి వెతుకుతానే ఉంటారు. యేసు ప్రభు ఈ లోకంలో సంచరిస్తూ ఉన్న రోజుల్లో ఆయన్ని వెతుక్కుంటా వచ్చారు. వచ్చి, బోధకుడా, ఇక్కడికి ఎప్పుడు వచ్చావు నువ్వు? ఒక మాటలో చెప్పొచ్చు కదా, మేము కూడా వచ్చేవాళ్ళం కదా నీతోనే.
ఎందుకు మాకు చెప్పకుండా వచ్చేసావు అని అంటే యేసు ప్రభువారు అన్నారు, మీరెందుకు నన్ను వెతుక్కుంటూ వచ్చారో నాకు బాగా తెలుసులే. మీరు అక్కడ 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయే, అవి నేను ఆశీర్వదించి వేల మందికి పంచిపెట్టిల్లా? ఆ రోజు బాగా మెక్కారు కదా, ఆ రోజు బాగా తిన్నారు కదా, అందుకని నన్ను ఆశ్రయిస్తున్నారు, నా దగ్గరికి వస్తున్నారు, నా దగ్గరికి వెతుక్కుంటా వస్తూ ఉన్నారు మీరు, దానికోసం నా దగ్గరికి మీరు వెతుక్కుంటా వస్తూ ఉన్నారు అని యేసు ప్రభు వారిని కాస్త మందలించినట్లుగా దేవుని వాక్యంలో మనకి తెలియజేస్తున్న సత్యం మనం గుర్తెరగలిగితే అర్థమవుతుందా? కొంతమంది దేవుణ్ణి వెతుకుతూ ఉన్నారు, దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉన్నారు. దేనికోసం తెలిసిన? ఆయన మీద ఉన్న ప్రేమతో కాదు. అర్థమవుతుందా? అవసరమైంది, నీకు ఒక అవసరం ఉంది. ఆ అవసరత మనుషుల దగ్గరికి వెళ్ళావు, తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళావు, అన్ని తలుపులు మూయబడిపోయాయి, తలుపులన్నీ మూడిపోయిపోయాయి. ఉత్తరం పోయావు, దక్షిణం పోయావు, పడమర పోయావు, తూర్పు పోయావు, అన్ని దిక్కులకు వెళితే అన్ని దిక్కులు తలుపులు మూయబడితే అప్పుడు ఇంకెవరున్నారు నాకు దిక్కు? అప్పుడు యేసయ్య ఉన్నాడు కదా, చర్చి ఉంది కదా, సేవకులు ఉన్నారు కదా, అక్కడికి పోదాం, అక్కడికి పోదాం అవసరత కోసం. అర్థమవుతుందా? లేదా ఒక ఆపద వచ్చింది, ఆపదలో నుంచి గట్టెక్కిస్తాడు అని, అనారోగ్యం వచ్చింది, అందరు విడిచిపెట్టేశారు, ఇక దేవుందయ్యా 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 అంటూ ఉంటే ఏమండి ఆ సమయంలో అర్థమవుతుందా? తిరగాల్సి తిరుగులన్నీ తిరిగి, చేయాల్సి అన్నీ చేసి, వైద్యుల చేత ఎన్నో తిప్పలబడి అప్పుడు వచ్చిందంట ఆమె. ఎక్కడికి ముందు వచ్చిందా? రారనమాట. ఆపద వస్తే ఇక రేపో మాపో పోతావారంటే ఏమండి ఇక ఇది పరిస్థితి దారుణంగా మారిపోయింది అని అంటే ఆపదలో గట్టెక్కిస్తాడని వచ్చేవాళ్ళు ఉంటారు. కడుపు నొప్పి తగ్గిపోతుంది, లేదా సంతానం కలుగుద్ది, లేకపోతే ఏమండి ఉద్యోగం వస్తుంది, లేకపోతే మంచి సంబంధం దేవుడు ఇస్తాడు, తర్వాత మంచి ఉద్యోగం ఇస్తాడు, మంచి వ్యాపారం వస్తుంది. ఏమండి ఆ మందిరానికి వెళ్తే కాస్త ప్రశాంతంగా అన్నా ఉంటుంది. ఇంటి దగ్గర ఎట్లా నిద్ర రావడం లేదు, ఆడికి పోతే బిల్లు మనం కాదు కట్టేది, ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది, గాలి బాగా వస్తుంది, ముసుగేసుకోవచ్చు. ఏమండి ఆ వాక్యం వింటున్నానో అర్థం కాదు, నిద్రపోతున్నాను, నా పని నాది, వాళ్ళ పని వాళ్ళది అని అనుకొని వచ్చావు, నాకు తెలియదు కదా. అర్థమవుతుందండి? కాస్త గుర్తెరగని ప్రియమైన వాళ్ళరా. కొందరు వాళ్ళ అవసరాల కోసం, ఆపదల కోసం, లేదా ఏమండి వాళ్ళ పరిస్థితులు తారుమారుగా మారిపోతే ఆ విషయంలో కార్యం జరుగుతుందేమోని, బాధల మధ్య నుంచి విడిపిస్తాడేమో, సమస్యల వలయంలో చుట్టుముట్టాడుతా ఉన్నాం, ఆ సమస్యల నుంచి కాస్త గట్టెక్కుతాడేమో, ఈ కష్టంలో నుంచి బయటపడతానేమో, ఈ నష్టంలో నుంచి బయటపడతానేమో అని వెతికే వాళ్ళు ఉన్నారు. ఈ రోజున చాలామంది ఉన్నారు. ఆయన ఆశ్రయించినంత కాలం ఏం చేశాడంటే వారిని వర్ధిల్ల చేస్తానే ఉన్నాడు, వర్ధిల్ల చేస్తానే ఉన్నాడు. యేసు నామములో నా ప్రభు ఆ కార్యం ఒక్కొక్కరి పట్ల చేయునుగాక. దావీదు మహారాజు జీవితాన్ని గమనించండి ప్రియమైన వార్లరా. తీయండి 63వ కీర్తన మొదటి చరణం. దేవా నా దేవుడవు నీవే, వేకువనే నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్టగొనుచున్నది. నీ మీది ఆశ చేత నిన్ను చూడవలనని. ఎంత ఆశ్చర్యకరమైన మాటలు గమనించిన ప్రియమైన వాళ్ళరా, ఒకసారి గుర్తెరగండి. ఆయన ఎవరు? రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉన్న కదా రాజు. రాజు గతములో పరిస్థితి వేరు. గతంలో గొర్రెలు కాసుకుంటా ఉన్నాడు. తన తండ్రి మంద, ఆయనది కాదు మంద, తండ్రి మందను కాసుకుంటా ఉన్నాడు. భారంభం కలిగి బాధ్యత కలిగి కాసుకుంటా, ఎండకి ఎండుతా ఉన్నాడు. ఆ సమయానికి అంత తెస్తే తింటా ఉన్నాడు. ఆ స్థితిని ప్రభు తొలగించి ఉన్నతమైన స్థితి కలుగు చేశాడు. రాజ్యాన్ని పరిపాలించి రాజుగా చేశాడు. ఇప్పుడు ఆయనకి తినేదానికి లేదా? ఉంది. ఉండేదానికి లేదా? ఉంది. కట్టుకునేదానికి లేదా? ఉంది. ఒకరికి చెయ్యి చాపగలిగిన స్థితిలోనికే దేవుడు ఆయన తీసుకొచ్చాడు. ఆ స్థితిలో ఆయన నడిపించబడతా ఉన్నాడు. అందమైన భార్య ఉంది, అందమైన కుమారుడు ఉన్నాడు. అరికాలు మొదలుకు నడినెత్తి వరకు ఏ లోపము లేని అబ్షాలోము ఉన్నాడు, సౌందర్యం కలిగిన వాడు. తామారు సౌందర్యవతి, అందగత్తె, కుమార్తె ఉంది, కుమారుడు ఉన్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, వేకున పొద్దున్నే మీరు వచ్చి నా ఎదుట నిలబడండి, నేను మిమ్మల్ని చూసుకుంటా. మీ మీద నాకెంతో ప్రేమ ఉంది, మీ మీద నా ఆశలున్నాయి, మీ మీద నేను పెట్టుకున్న నమ్మకాలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. కనుక ఉదయాన్నే వచ్చి నా కళ్ళ ముందు ఉండండి అంటున్నాడు ఆయన. ఆ మాటలు చూడండి ప్రియమైన వాళ్ళరా. దేవా నా దేవుడవు నీవే, వేకువనే నేను నిన్ను వేకువనే వెతుకుతానే ఉంటాడు. దేవుణ్ణి వేకువనే వెతుకుతానే ఉంటాడు, వేకువనే వెతుకుతానే ఉంటాడు, వేకువనే. ఏమండి, ఆయన కోసం ఆయన ప్రాణం పరితపిస్తా ఉంది. నీ బలమును నీ ప్రభావమును చూడవలనని.
పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో కనిపెట్టి ఉన్నాను. దేశమందు నా ప్రాణం నీ మీది ఆశ, నీ మీది ఆశ, నీ కొరకు, నీ కొరకు, నీ మీద. ఎంత స్పష్టంగా చెప్తున్నా చూడండి ఆ మాటలు. ఆయన వాంఛ, ఆయన తపన, ఆయన దృక్పథం అంతా నా యేసయ్య, నా యేసయ్య, నా యేసయ్య. 18వ కీర్తనలో కూడా మీరు చూస్తే, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నానయ్యా, నేను నిన్ను ప్రేమిస్తున్నానయ్యా, నిన్ను ప్రేమిస్తున్నానయ్యా, నీ కొరకే, నీ మీద ఆశతోనే నేను నడిపించబడతా ఉన్నానయ్యా. నీ బలాన్ని నేను చూడాలయ్యా, నీ ప్రభావం నేను చూడాలయ్యా. ఆయన అవసరాల కోసం ఆయన దేవుని వెతికాడా? దేవుని ఆశ్రయించాడా? ఒకసారి గుర్తెరగని దేవుని బిడ్డ, ఏమి లేకపోతే ఆయన ఆశ్రయిస్తా ఉన్నాడు, ఆయన దగ్గరికి వచ్చాడు. గమనించండి, ఆయనకి అన్నీ ఉన్న ఆ స్థితిని కూడా ఏమండి ఆయన మర్చిపోయి ఆయన చేసే పని ఏంటంటే, దేవుడు నాకు కావాలి, ఆయన నాకు కావాలి, ఆయనే, ఆయనే, ఆయన మీద ఆశ. చూడండి ఎంత ఆశ ఉంది చూడండి. నీళ్లు లేక, ఏ దేశం అది? నీళ్లు లేక ఎండిపోయిన దేశం. అలాగూ నా ప్రాణం నీ కొరకు ఆశతో ఉందయ్యా. అట్టి కృప ప్రభు దయచేయును గాక. ఎక్కువగా ఈ రోజున అవసరాల కోసమే దేవుణ్ణి వెతికే వాళ్ళు ఉన్నారు, దేవుణ్ణి ఆశ్రయించే వాళ్ళే ఉన్నారు. అది ముఖ్యం కాదు. అవసరం ఉన్నా అవసరం లేకపోయినా, ఏమండి, కలిసి వచ్చినా కలిసి రాకపోయినా, వేదనైనా బాధైనా, కుమిలిపోతూ ఉన్నా, నిట్టూర్పుల మధ్యలో నడిపించబడుతూనే ఉన్నా, సమస్యల వలయములో నీవు చిక్కుకొని నడిపించబడుతూ ఉన్న పరిస్థితి అయినా సరే, అది అనానుకూలమైన పరిస్థితి, అనుకూలమైన పరిస్థితి, ఏ పరిస్థితి అయినా సరే ఆయన్ని ఆశ్రయిస్తూనే ఉంటావు, ఆయన్ని ఆశ్రయిస్తూనే ఉంటావు. అట్టి కృపతో నింపబడుదురుగాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.